సాధారణంగా ఏదైనా సరే కార్యాలయంలో ఓ ఉన్నతాధికారి దగ్గర పనిచేస్తున్నటువంటి కింది స్థాయి ఉద్యోగి ప్రమాదవశాత్తు మరణించినప్పుడు ఆ క్షణం వరకు ఆ అధికారులు మాత్రం ఆ కుటుంబ సభ్యులకి మాత్రం కొంత ఊరట కల్పించే మాటలు చెప్పి పక్కకు వస్తూ ఉంటారు. కానీ ఎంతో కాలంగా తన నమ్ముకొని తన యొక్క కారు డ్రైవర్గా పనిచేసినటువంటి ఓ యువకుడు అకారణంగా రోడ్డు ప్రమాదంలో మరణించినప్పుడు ఆ కుటుంబం ఎలా రోడ్డున పడుతుందో వాళ్ళ యొక్క ఇబ్బందులు గుర్తించినటువంటి ఓ ఉన్నతాధికారి మాత్రం వారికి ఆర్థిక సహాయం చేయడానికి మాత్రం ముందుకు వచ్చారు. ఆ హృదయాలు మాత్రం స్పందించాయని చెప్పాలి. రాష్ట్ర సమాచార శాఖ కమిషనర్ డాక్టర్ చావలి సునీల్ గారి దగ్గర ప్రకాష్ బాబు అనేటువంటి యువకుడు కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే గత నెల 31వ తేదీన రోడ్డు ప్రమాదంలో సదరు ప్రకాష్ బాబు చనిపోవడం జరిగింది. దీంతోనే కారు డ్రైవర్ యొక్క కుటుంబం రోడ్డును పడుతుందనేటువంటి భావనతోనే రాష్ట్ర సమాచార శాఖ కమిషనర్ మరియు తన మిత్ర బృందంతో కలిసి ఈరోజు సాయంత్రం దాదాపు 4 లక్షల రూపాయల నగదును ప్రకాష్ బాబు తల్లిదండ్రులకు అందజేశారు.
ఇప్పుడు ప్రకాష్ని ఎలాగో నేను తీసుకురాలేను, ఎవరు తీసుకురాలేరు. కానీ ఒక హెల్మెట్ ఉంటే ప్రకాష్ ఉండేవాడు, వాళ్ళ పేరెంట్స్ని హ్యాపీగా చూసుకునే పరిస్థితి ఉండేది. సో నా బాధ్యతగా రెండు ప్రకాష్కి నాకు ఉన్న ఈ 1.5 ఇయర్లో అతని సిన్సియారిటీ, అతను చేసే ఉద్యోగం పట్ల ఉన్న క్రమశిక్షణ బేస్ చేసుకొని నా జీతభత్యాలు మరియు నా మిత్ర బృందం ఎవరైతే ఉన్నారో కొంతమందిని సహాయం కోరడం జరిగింది. దానిలో భాగంగా ఒక 4 లక్షల రూపాయలని వాళ్ళకి ప్రకాష్కి ఎవ్రీ మంత్ ఏదైతే పంపిస్తాడో కొన్ని రోజులు దాని కిందకన్నా వస్తాయి. ఎట్ the same time ఒక 4 లక్షల రూపాయలు బాకీ ఉంది అంటే ఎక్కడో బాకీ ఉంది సార్ అని చెప్పేసి అనేవాడు. ఇప్పుడు నేను మా అమ్మ ఇంటి నిమిత్తం 4 లక్షల రూపాయలు బాకీ తీసుకున్నారు, ఆ బాకీ నిమిత్తమే కొంచెం ఇబ్బంది పడతాను, మేబీ దేనికైనా ఉపయోగపడవచ్చు ఆ 4 లక్షల రూపాయలు నా జీతభత్యాలు మరియు నా మిత్రబృందం ఎవరైతే ఉన్నారో దాన్ని బేస్ చేసుకుని ఇవ్వడానికి ఈరోజు పిలిపించాను. At the same time helmet లేకపోతే ఒక నిండు కుటుంబం ఎంత బాధపడుతుంది అనే దానికి నిదర్శనంగా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. సో అది నేను చెప్పాలని వాళ్ళ పేరెంట్స్ని నా ఆఫీస్కి పిలిపించుకొని 4 లక్షల రూపాయల చెక్ని నేను అందజేస్తా ఉన్నాను. Thank you.